Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఈ వీడియోలో నేను మొన్న జూ పార్క్కి వెళ్ళినప్పుడు నాకు కావాల్సిన కొన్ని కంప్యూటర్ embroidery మెటీరియల్స్ అయితే తెచ్చుకున్నానండి. నా దగ్గర లేని కొన్ని థ్రెడ్ షేడ్స్ అయితే తెచ్చుకున్నాను. ఈ షేడ్స్ అన్నీ నా దగ్గర లేవండి, అందుకని ఈ కలర్స్ తెచ్చుకున్నాను. నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి వాడే థ్రెడ్స్ అయితే జీవీ థ్రెడ్స్ అండి. అన్ని కలర్స్ కూడా జీవీలోనే తెచ్చుకుంటాను. అలాగే ఈ కుందన్స్ పోసి పెట్టుకోవడానికి ఇలాంటి బాక్సెస్ అయితే తెచ్చుకున్నాను. ఇవి వచ్చి సెట్ వచ్చాయండి. ఒక సెట్లో వచ్చి త్రీ పీసెస్ వచ్చాయి. వీటి ప్రైస్ వచ్చి sixty eight rupees, three pieces వస్తాయి. నేను వచ్చి త్రీ సెట్స్ తీసుకున్నాను. ఈ బాటిల్స్ ఏంటంటే ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కాబట్టి మనము ఈజీగా ఏ షేప్ కుందన్స్ ఏ బాటిల్లో ఉన్నాయో చూసి ఎత్తుకోవడానికి ఈజీగా ఉంటాయండి. నేను ఇంతకుముందు కుందన్స్ తెచ్చుకున్నప్పుడు టెన్ టెన్ గ్రామ్స్ అలా తెచ్చుకున్నానండి, మిషన్ తెచ్చుకున్న కొత్తల్లో. ఇప్పుడైతే హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చుకున్నాను. ఉంటాయి కదా, అట్లే యూస్ అవుతాయి, అయిపోతే మళ్ళీ తెచ్చుకోవడానికి ఇబ్బంది అవుతుందని ముందుగానే తెచ్చిపెట్టుకున్నాను. టెన్ టెన్ గ్రామ్స్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాటిల్స్ అయితే తెచ్చుకోలేదండి. అప్పుడు ఏం చేశానంటే అన్నీ ఇలాంటి ఒకే ఒక డబ్బాలో పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల ఏమన్ ఏమైనాయంటే అన్నీ కూడా కలిసిపోయినాయండి. అవి కలిసిపోయినప్పుడు నా నేను ఎత్తి యూస్ చేసుకోవాలన్నప్పుడు నాకు చాలా ఇబ్బంది అయ్యేది. అన్నీ ఒకే దాంట్లో ఉండడంతో ఎతికి ఎతికి పెట్టుకోవాల్సి వచ్చేది. అందుకని అలా అవ్వకుండా ఉండడానికి నేను ఎప్పుడైతే బాటిల్స్ తెచ్చుకున్నానండి. నేను చేసిన ఈ మిస్టేక్ అయితే మీరు కూడా చేయకండి. అన్నీ తెచ్చుకున్నప్పుడే వేరే వేరే వాటిల్లో సర్దుకోండి. చూడండి, పూసలు, కుందన్స్, స్టోన్స్ అన్నీ ఒకటిగా కలిసిపోయాయి. అందుకని ఇప్పుడు ఇలా బాక్సెస్ అయితే తెచ్చుకున్నానండి. వీటిల్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క షేప్ కుందన్స్ అయితే వేశాను. ఇవైతే డ్రాప్ షేప్ అండి, మల్టీ కలర్ స్టోన్స్. ఇవి రౌండ్ షేపు, కొంచెం పెద్ద సైజు మల్టీ కలర్ స్టోన్స్ అండి. ఇవి వచ్చి ఇవి కూడా రౌండ్ షేపే, కాకపోతే సైజ్ వచ్చి కొంచెం చిన్న సైజ్ అండి. ఇవి వచ్చి I shape kundans, ఇది కూడా మల్టీ కలరే. ఇవి వచ్చి గోల్డ్ కలర్ అండి, ఫ్లవర్ షేప్లో వస్తాయి మనకి, చూడ్డానికి ఫ్లవర్ లాగా ఉంటుంది. మనం బ్యాక్ బుటీస్ వేయ వేయలేనప్పుడు ఇలా ఈ కుందన్స్ పెట్టుకున్నట్లయితే మగ్గం బుటీస్ లాగా ఉంటుందండి లుక్. వీటిలో సిల్వర్ కూడా ఉంటాయి. నేను సిల్వర్ కూడా తెచ్చుకున్నాను.
ఇవైతే వైట్ కలర్ అండి, ప్లెయిన్ కుందన్స్. ఈ ప్లెయిన్ కుందన్స్ వచ్చి మనకి కాస్ట్ తక్కువగానే పడుతుంది. ఈ ఫ్లవర్ కుందన్స్ అయితే మనకి కాస్ట్ వీటికన్నా, ఈ ప్లెయిన్ కుందన్స్ కన్నా ఈ ఫ్లవర్ కుందన్స్ కాస్ట్ చాలా ఎక్కువ అండి. ఒక ఫార్టీ రూపీస్ అట్లుంటుంది డిఫరెన్సు. ఈ మల్టీ కలర్ స్టోన్స్ కూడా అంతే అండి. ఆ ప్లెయిన్ కుందన్స్తో పోలిస్తే ఈ మల్టీ కలర్ కుందన్స్ ఒక ట్వంటీ రూపీస్ అలా ఎక్స్ట్రా ఉంటుంది. తర్వాత నేను తీసుకున్న మెటీరియల్స్లో ఇది గమ్ బాటిల్స్ అండి. గమ్ బాటిల్స్ కూడా నేను ఒక టూ త్రీ తెచ్చుకునేదాన్ని. మళ్ళీ అవి అయిపోతే తెచ్చుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని ఒకేసారి తెచ్చుకున్నానండి. ఇవైతే ఫిఫ్టీన్ ఉన్నాయి. అలాగే ఇది తెచ్చుకున్నానండి. ఇది కుందన్స్ పెట్టడానికి యూస్ అవుతుంది. ఈ లాక్ తీసేసి మనం కుందన్ని ఇలా పట్టుకొని ఎత్తి మనం ఎక్కడ కావాలో అక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. మనం కుందన్స్ పెట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేను ఇంతకుముందు కుందన్స్ పెట్టడానికి వేరే నీడిల్ యూస్ చేసేదాన్నండి. మామూలుగా మనము మగ్గం వర్క్ చేస్తాం కదండి, అలాంటి నీడిల్ అయితే యూస్ చేసేదాన్ని. దీనికి గమ్ము ఇలా అతికించుకొని కుందన్స్ పెట్టి పెట్టేదాన్ని. కానీ ఇప్పుడైతే ఇది ఈజీగా ఉంటుందని తెచ్చుకున్నాను. ఆ కుందన్ దాన్ని ఎలా ప్లేస్ చేయాలో చూపిస్తానండి. ఇలా కుందన్ ఉన్నప్పుడు మనం దీన్ని ఇలా పట్టుకొని మనకు ఎక్కడ కావాలో అక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది పెట్టడానికి, అందుకని తెచ్చుకున్నాను. ఇది ట్వంటీ రూపీస్ అండి. ఇవేనండి నేను తిరుపతి నుంచి తెచ్చుకున్న మెటీరియల్స్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి కావాల్సిన మెటీరియల్స్. నాకు ఈ బాక్సెస్ అయితే చాలా బాగా నచ్చినాయి. ఇవేనండి నేను తిరుపతి నుంచి తెచ్చుకున్న కంప్యూటర్ ఎంబ్రోడరీ మెటీరియల్స్. ఈ వీడియోలో మీకు ఏదైనా యూస్ఫుల్ కంటెంట్ ఉంది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇంకొక విషయం అండి, నేను కంప్యూటర్ ఎంబ్రోడరీ క్లాసెస్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కమెంట్ చేయండి. కంప్యూటర్ ఎంబ్రోడరీ ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఆ మిషన్ నేను ఎక్కడ తీసుకున్నాను, దాని ప్రైస్ ఎంత, దాన్ని ఎలా యూస్ చేయాలి, దాని డెమో, ఫ్రేమ్ ఫిట్టింగు, అలాగే డిజైన్స్ ఎక్కడ ఎక్కడి నుంచి తీసుకోవాలి, డిజైనర్స్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి, మనం తీసుకున్న డిజైన్స్ని ఎలా మన ఫోన్ నుంచి పెన్ డ్రైవ్కి ఎక్కించుకోవాలి, ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ నాకు కమెంట్ చేయండి. తప్పకుండా క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తానండి. మీరు కమెంట్ చేసినట్లయితే నేను స్టార్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ అనిపిస్తే మాత్రం నాకు కమెంట్ చేయండి, తప్పకుండా క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. Okay friends, bye friends.